నమస్తే అండి. శ్రీవారి లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగింది, ఆ కల్తీ ప్రసాదాన్ని భక్తులు తిన్నారు అని చంద్రబాబు గారు వ్యాఖ్యానించడం, ఆ తరువాత పవన్ కళ్యాణ్ గారు నానా యాగి హడావిడి చేసేయటం, అది సంప్రోక్షణ ఇదని అట్లాగా ఇట్లాగా అవన్నీ చేయడం జరిగింది. అయితే దీనిపైన ప్రకాష్ రాజు గారు కూడా లడ్డూ ప్రసాదంలో కల్తీ జరిగితే దాన్ని ఎంక్వైరీ చేసి విచారణ చేసి సిబిఐతోనో ఇంకా ఏదైతోనో విచారణ చేసి నిజానిజాలు తేల్చాలి తప్ప ఈ నానా యాగి హడావిడి అవసరమా అని ఆయన ట్వీట్ చేయడం, ఆయనకు బదులుగా వీరు ట్వీట్ చేయడం, ఇలాగ ఎక్స్ వేదికగా ట్విట్టర్ వారు జరిగింది. ఒకరిపైన ఒకరు అలాగే జరిగింది. అయితే ఇప్పుడు తాజాగా గెలవక ముందు ఒక అవతారం, గెలిచిన తర్వాత ఒక అవతారం ఏంటి ఈ అవాంతరం అని చెప్పి పోస్ట్ పెట్టడం జరిగింది ప్రకాష్ రాజు గారు. ఏంటి ఈ అయోమయం అని చెప్పి అని కూడా ఆయన పోస్ట్ పెట్టారు. చెయ్యని తప్పుకి సారీ చెప్పించుకున్నందువలన వచ్చినటువంటి ఆనందం ఏంటో కూడా అర్థం కావటం లేదు అని కూడా ట్వీట్ పెట్టారు ఆయన. దీనికి సంబంధించి ప్రత్యేకించి పవన్ కళ్యాణ్ గురించే ట్వీట్ పెడుతున్నారు అని అందరికీ అర్థమయ్యేటటువంటి విషయం. అయితే ఇటీవల పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం బోర్డు ఏర్పాటు చేయాలని చెప్పడం, ఈ వ్యాఖ్యలకు ప్రకాష్ రాజు స్పందిస్తూ ఏదైనా తప్పు జరిగి ఉంటే విచారణ జరపాలి కానీ దేశవ్యాప్తంగా ఉద్రిక్తతలను రెచ్చగొట్టేటటువంటి విధంగా పవన్ కళ్యాణ్ వ్యాఖ్యానించడం ఏంటి అని ఆయన ప్రశ్నించడం జరిగింది. ఈ విషయం ప్రకాష్ రాజుకి ఏంటి సంబంధం అని ప్రవ పవన్ పవన్ కళ్యాణ్ గారు కూడా ప్రశ్నించడం జరిగింది. అయితే మరల ప్రకాష్ రాజు తను ఫారిన్లో షూటింగ్లో ఉన్నానని, షూటింగ్లో ఉన్నందువలన ఇప్పుడు స్పందించలేకపోతున్నాను, తిరిగి వచ్చిన తరువాత దీనిపైన దీని విషయం పైన మాట్లాడుదామని ఆయన ఒక వీడియో ద్వారా పోస్ట్ పెట్టారు. తెలుగులో టైప్ చేసి మరీ ఎక్స్ వేదికగా పెట్టడం జరిగింది. చూద్దాం ఏం జరుగుతుందో. నమస్తే.